నమస్తే వెల్కమ్ టు ఎస్ డబల్ నైన్ న్యూస్ హైదరాబాద్ పీర్చాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ వరంగల్ హైవే మెయిన్ రోడ్డు పిల్లర్ నెంబర్ నూట ఆరు వద్ద శ్రీ రాఘవేంద్ర హోటల్ లో ఒక కస్టమర్ తినే దోశలో వచ్చిన మాడిపోయిన బొద్దింక ఏమని చెప్పండి సార్ మేము ఇక్కడ హోటల్ తిందామని వచ్చినాము రాగానే ఆర్డర్ ఇచ్చినాము ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఆ దోశలో ఉన్నటువంటి అంతా కూడా మీరు మీద వచ్చి ఆ దోశ తింటున్నాం తింటున్నటువంటి సమయంలో ఇది ఈ పురుగు నోట్ల కాడికి ఇక్కడ వచ్చింది కానీ ఇట్లా వచ్చందనే అది పుచ్చుకుంటుంది ఏందో ఇదని అని చెప్పేసి తీసి ఇక్కడ కింద పెట్టేసరికి అది ఇంకా అది పెండ పురుగు పెండ పురుగు ఇక్కడ కనబడేసరికి ఇంకా నాకు ఇంట్లో ఎంత ఎంట్రు అది కనబడి ఇంట్లో ఎంట్రికొస్తే తీసేలేండి ఇక్కడ ఇట్లా అన్నాను అన్న తర్వాత సగం తిన్నాం తిన్న తర్వాత ఇది ఇట్లా తీసి ఇట్లా పెట్టుకున్నాం పెట్టుకున్న ఒక్కడ పెట్టుకునే సరికి ఇది ఏదో ఉంది కదా పుచ్చుకున్నది పుచ్చుకుంటే ఏంటని తీసి వరకు ఎప్పుడు

చెనీ బెన్న పెట్టుకున్నా చెయ్యి గుచ్చుకున్నది చెయ్యి గుచ్చుకున్నప్పుడు ఏందని తీసి చూస్తే 이거 ఇంత పెద్ద పురుగు ఎవరు చెప్తారు చెప్పండి గంట నుంచి వేడియింది ఓవల్ నా పరిస్థితి ఏంటి